తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణం మల్లెడిపల్లి రోడ్డు మార్గంలో నూలి శుభప్రద్ ట్రస్ట్ ఎన్ఎస్పి చైర్మన్ శివాని శుభప్రద్ పటేల్ ఆధ్వర్యంలో విత్తన వినాయకుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్లు కోట్రిక విజయలక్ష్మి వెంకటయ్య, స్వప్న పరిమళ్తో పాటు పలువురు హాజరైనారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేన కార్యక్రమంలో భాగంగా వ్యవస్థాపకులు మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు విత్తన వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు తాండూరులోని ప్రైవేటు టీచర్స్ అసోసియేషన్, ఉద్యోగ సంఘాలు, వ్యాపారస్తులు, యువజన సంఘాలు, జర్నలిస్టులకు విత్తన వినాయకులను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలలో మట్టి వినాయకులతో పాటు విత్తన వినాయకులను ప్రతిష్ఠించడం ఎంతో శ్రేష్టమన్నారు. విత్తన వినాయకులను ప్రతిష్ఠించి పూజించిన తర్వాత కొబ్బరి తొట్టిలో నిమజ్జనం చేయడం వల్ల మొక్కలు పెరుగుతాయన్నారు. తద్వారా ప్రకృతికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. విత్తన వినాయకులకు జేజేలు పలికి ప్రకృతి పరిరక్షణలో భాగస్వాములమవుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు హరీష్, భాను, ప్రకాష్, పలు సంఘాల ప్రతినిధులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
భీమానా తీసుకుంటారా కాకా? జర స్వీట్ తీసుకుందిరా.
గుండెపన.
సంతోషన్న గారు ప్రతి సంవత్సరం కూడా పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో చేపడుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ తాండూరు పట్టణంలో కూడా మన శుభన్న ప్రతి సంవత్సరం కూడా మనలాంటి వాళ్ళని పిలిచి ఈ తాండూరు పట్టణాన్ని మొత్తం కూడా పర్యావరణంగా ఉండాలి. అందులోనే భాగంగా ఇంకొకటి ఏంటంటే మనకు ఈ యొక్క ప్రతిరోజు కూడా మన దగ్గర తాండూరు అంటేనే పొల్యూషన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక పెద్ద సమస్య అనేది ఉంది. భారతదేశంలోనే సెకండ్ ప్లేస్లో ఉందనేది ఆ మధ్యలో సర్వే కూడా వచ్చింది. కాబట్టి ఆ పొల్యూషన్లో నుంచి కాపాడాలని అంటే ప్రతి ఒక్క నేను ఒక అధ్యాపకునిగా ఒక విషయం చెప్పదలుచుకున్న ఏంటంటే తాండూరు పట్టణ యూత్కి ఒక చిన్న మెసేజ్ ఏంటంటే ఇది మంచి కార్యక్రమం అన్న. ఈ కార్యక్రమంతో పాటు కూడా మనం ఏదైతే బ్రహ్మాండంగా ఊరేగింపులు కావచ్చు, ఉత్సవాలు కావచ్చు, ఎంతో పెద్ద పెద్ద వినాయకులను కాదు, వినాయకుని యొక్క చరిత్రతో పాటు కూడా ఆ మండపాల్లో కూడా సైతం కూడా పెద్ద వినాయకులు కాకుండా మన మట్టి వినాయకులను పూజా విధానాలను పెంచుకొని కార్యక్రమాలను ఎక్కువ చేసి అన్నదానం ఏదో సేవా కార్యక్రమాలను కూడా ఎక్కువ చేసి మనం పర్యావరణాన్ని కూడా కాపాడాలని చెప్పేసి ఇక్కడ తాండూరులో ఉన్నటువంటి యువతకు కూడా ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకున్నా నేను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని శుభన్న మీరు అందరు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
పెట్టి మనకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ వినాయకుడిని తీసుకున్న వాళ్ళందరూ కూడా స్వామిని పూజించి స్వామిని ఎక్కడికో పంపించాల్సిన అవసరం లేదు. మన ఇంట్లోనే అదొక కుండీలోనే పెట్టి మనము నిమజ్జనం చేసినట్టయితే కొన్ని రోజుల తర్వాత ఆ విత్తనం చెట్టుగా మారుతుంది. అది ఆ విత్తన మొక్కను చూసినట్టయితే మనకు అసలు ఎంత సంతోషం వేస్తుందో, అరే మనం పూజించిన గణపతి మన ఇంట్లోనే మొక్కగా ఎదిగిండు అనేది ఒక మంచి మెసేజ్తో సంతోషంగా ఆ మొక్కను పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పర్యావరణాన్ని రక్షించాలి అంటే ఇలాంటి కార్యక్రమాలలో అందరూ భాగస్వాములు కావాలి. ఈ సంవత్సరం మనం తాండూరు పట్టణంలో కూడా ఎక్కువ మట్టుకు ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని పూజించినట్టయితేనే, ఇప్పుడు చూడండి మనము ఈ యొక్క ప్రకృతిని హాని కలిగిస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఎన్ని విపత్తులను మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. వర్షాలు చూడండి ఎలా పట్టి ఊర్లు ఊర్లను ముంచేస్తున్నాయి. వీటన్నింటికి కారణం ఏంటి అంటే పంచభూతాలు. పంచభూతాలకు మనము హాని కలిగిస్తున్నాము కాబట్టి ఇలాంటి మనకు విపత్తు అనేది జరుగుతుంది. ఇప్పటికైనా అందరము కూడా ఈ ప్రకృతి గురించి ఆలోచించి భవిష్యత్ తరాలకు మంచి అందించాలంటే మనమందరము కూడా ఇలాంటి కార్యక్రమాలను చేపట్టాలి. వినాయకుడిని మాత్రము ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడినే పూజించాలని కూడా నేను మరీ మరీ తెలియజేసుకుంటూ, వినాయకులు ఎక్కడో దొరకాలని కాదు, మన తాండూరులోనే కూడా కుమ్మరి వాళ్ళు వినాయకులను అందుబాటులో పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాటినే ప్రతిష్ఠించాలని జనాలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారములు, శుభాభివందనములు తెలియజేసుకుంటూ ముగించుకుంటాం.
అయితే మట్టి గణపతితో పాటు విత్తన గణపతి అని చెప్పేసి దాంట్లో ఒక సీడ్ బాల్, అదేవిధంగా ఒక కాక్పిట్తో అంటే కాయిట్తో ఉన్నటువంటి ఒక బుట్ట, దాంట్లోనే గణపతిని నిమజ్జనం చేస్తే 15 రోజుల పాటు ఒక మొక్క వస్తుంది. కాబట్టి మనందరం కూడా ప్రతి సంవత్సరం మొక్కలని పెట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక లక్ష్యంతో జోగినపల్లి సంతోష్ కుమార్ గారు చేపడుతున్న ఈ కార్యక్రమంలో ఎన్ఎస్పి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు శివాని గారు, అదేవిధంగా పెద్దలు కోట్రిక మాజీ చైర్పర్సన్ గారు కోట్రిక విజయలక్ష్మి అక్క గారు, అదేవిధంగా సమాజంలో తాండూరులో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా, కాలేజీలకు సంబంధించినటువంటి వాళ్ళు, స్కూళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, హమాలీ సంఘంకి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ముఖ్యంగా విలేకరు మిత్రులందరూ కూడా ఈరోజు భాగస్వామి అవుతున్నారు. అందరం కూడా మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలి, ప్రేమించాలి. ప్రేమించి తద్వారా మనం భవిష్యత్ తరాలకు ఒక మంచి వాతావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి అందరు కూడా పేరు పేరున అందరు కూడా తెలియజేస్తున్నా. ఈ విత్తన గణపతిని పూజించండి. పూజించిన తర్వాత మీరు నిమజ్జనం చేస్తే దాని నుండి మొక్క వస్తుంది కాబట్టి ఆ మొక్కను కూడా రక్షించండి అని చెప్పేసి అందరితోని ఈ గణపతిని తీసుకునేటటువంటి వాళ్ళందరితోని పేరు పేరున అందరితోని విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జోగినపల్లి సంతోష్ కుమార్ గారిని ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ముఖ్యంగా తాండూరు ప్రజల వాసుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా సంతోష్ కుమార్ గారు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా కోట్రిక విజయలక్ష్మి అక్క గారిని ఒక